దిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఈడీ అరెస్టు చేయడంతో తీహాడ్ జైలులో ఉన్న కవితని అరెస్ట్ చేసినట్లు మరో దర్యాప్తు సంస్థ సీబీఐ ప్రకటించింది. ఈ మేరకు కోర్టు నుంచి అనుమతి తీసుకున్నట్లు ప్రకటించింది. రేపు కవితను కోర్టులో ప్రవేశపెట్టనున్న సీబీఐ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాలంటూ ప్రత్యేక కోర్టులో సీబీఐ రిమాండ్ రిపోర్ట్ సమర్పించనుంది. న్యాయస్థానం అనుమతిస్తే అదుపులోకి తీసుకుని ప్రశ్నించనుంది.
దిల్లీ మద్యం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అరెస్టు చేసిన భారాస ఎమ్మెల్సీ కవితను కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ అరెస్టు చేసింది. ప్రస్తుతం తీహాడ్ జైల్లో ఉన్న కవితను ప్రత్యేక కోర్టు అనుమతితో సీబీఐ అరెస్టు చేసింది. గురువారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో అరెస్టు చేస్తున్నట్లు జైలు అధికారుల ద్వారా కవితకు దర్యాప్తు సంస్థ సమాచారం పంపింది. ఐపీసీ 477, 120B సహా అవినీతి నిరోధక చట్టంలోని 7వ సెక్షన్ ప్రకారం అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇందుకోసం రౌస్ అవెన్యూ కోర్టు నుంచి అనుమతి తీసుకున్నట్లు వెల్లడించింది. శుక్రవారం ప్రత్యేక న్యాయస్థానంలో కవితను హాజరుపరచనున్న సీబీఐ రిమాండ్ రిపోర్ట్ సమర్పించి ఆమెను కస్టడీకి కోరనుంది. ప్రత్యేక కోర్టు అనుమతిస్తే కేంద్ర కార్యాలయానికి కవితను తరలించి ప్రశ్నించనుంది. తీహార్ జైల్లో ఉన్న తనకు బెయిల్ వస్తుందని ఆశలు పెట్టుకున్న కవితకు సీబీఐ అరెస్టుతో ఊహించని పరిణామం ఎదురైంది. మద్యం విధానం రూపకల్పన కోసం అనేక ముడుపులు చేతులు మారాయని, ఈ పాలసీ రూపొందించిన ప్రైవేటు వ్యక్తులకు పూర్తి స్థాయిలో లబ్ధి చేకూర్చేలా వ్యవహరించారంటూ తొలుత సీబీఐ కేసు నమోదు చేసింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు కేసు విచారణ జరుపుతున్న సీబీఐ 2022 డిసెంబర్ 11న తొలుత హైదరాబాద్లోని తన నివాసంలో కవితను 3 రోజుల పాటు విచారించింది. ఢిల్లీ మద్యం విధానం రూపకల్పన కేసులోనే గత నెల 15న కవితను ఈడీ అరెస్టు చేసి 10 రోజుల పాటు విచారించగా ఆ తర్వాత జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఆమె తీహాడ్ జైల్లో ఉన్నారు. అటు కేసు దర్యాప్తులో భాగంగా శనివారం కోర్టు అనుమతితోనే కవితను తీహాడ్ జైల్లో సీబీఐ విచారించింది. సహనిందితుడు బుచ్చిబాబు ఫోన్ నుంచి రికవరీ చేసిన వాట్సాప్ చాట్స్ ఆధారంగా ప్రశ్నించింది. ఢిల్లీ మద్యం పాలసీలో లిక్కర్ లాబీకి అనుకూలంగా వ్యవహరించేందుకు ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల రూపాయల ముడుపులు చెల్లించినట్లు వచ్చిన ఆరోపణపైన విచారించినట్లు తెలుస్తోంది. ఇదే కేసుకు సంబంధించి ఈడీ కవితను మార్చి 15న అరెస్టు చేయడంతో ప్రస్తుతం తీహాడ్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు.